మేడం, మన telangana cm revanth reddy గారి పాలన ఎలా అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డి గారి పాలన చాలా బాగుందండి. ఆ, మహిళలకి ఫ్రీ బస్సులు పెట్టించారు. ఇక వర్షాలు వస్తే ఫ్లడ్స్ రాకుండా ఏవేవో కింద పైప్ లైన్స్ పెట్టిస్తున్నారు. ఈ వర్షాలకి ఇబ్బంది పడే వాళ్ళకి, అంటే పూర్ పీపుల్స్కి కొన్ని ఏరియాస్ ఉంటాయి కదండి, ఆ ఏరియాస్ కొంచెం ఇబ్బంది లేకుండా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు హైదరాబాద్ని. ఆయన అనేది చాలా చిన్న పొజిషన్ నుంచి ఈ పొజిషన్కి వచ్చారు, అది మామూలు విషయం కాదండి. మళ్ళీ ఈయనే సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను, ఈయనే వస్తారని కూడా అనుకుంటున్నాను.
సిస్టర్, మనం చూస్తున్నాము, సో రేవంత్ రెడ్డి గారు ఎంత మంచి పని చేసినా కూడా నెగిటివ్ అయిపోతున్నాడు. సో దానికి ఏమంటారు?
అనేవాళ్ళు చాలా అంటుంటారండి, నచ్చని వాళ్ళు గిట్టని వాళ్ళు ట్రోల్ చేసే వాళ్ళు చేస్తుంటారు, అవన్నీ పట్టించుకోకూడదండి.
సో మేడం, ఇంకొక విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు అంటే ఎప్పుడైనా చిన్న స్థాయి వాళ్ళని సపోర్ట్ చేస్తుంటారు. సో ఎలా అనిపిస్తుంది?
చిన్న స్థాయి వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. మాక్సిమం ఎవరు చిన్న స్థాయి వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళు అనేది హై పొజిషన్కి రావడానికి కృషి చేయడం అనేది it is very great thing అండి.
సో ఓవరాల్ గా రాబోయే రోజుల్లో కూడా సీఎం గా నిలబడతాడా రేవంత్ రెడ్డి?
పక్కా అండి, ఆయనకున్న మంచి పేరు అలాంటిది కాబట్టి పక్కా ఈయన మళ్ళీ సీఎం అవుతాడని అనుకుంటున్నాను నేను.
సో ఫ్రీ బస్సు బాగుందా?
ఆ, బాగుందండి, అంత క్లమ్జీ క్లమ్జీగా ఏం లేదు అనుకుంటున్నట్లు, చాలా ఫ్రీగానే ఉంటుందండి.
సో ఓవరాల్ గా బెస్ట్ సీఎం అనుకోవచ్చు Revanth Reddy?
Yes, Revanth Reddy is best C M.